రాష్ట్ర వ్యాప్తంగా ఐదో రోజు అట్ల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. ఉయ్యాల పాటలతో ఊరువాడ మారుమోగిపోయాయి. తీరొక్క పూలతో బతుకమ్మలు పేర్చిన అతివలు ఉత్సాహంగా కోలాటమాడారు. గౌరమ్మకు ప్రత్యేక పూజలు చేసి మనసారా దీవించమని వేడుకున్నారు.
భాగ్యనగరంలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. అమీర్పేటలో జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలంగాణ అస్తిత్వానికి నిదర్శనం బతుకమ్మ అనన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పండుగలో భాగస్వామ్యం అవ్వాలన్నారు. 9 రోజుల పాటు బతుకమ్మ ఆడిపాడటం వల్ల ప్రజల మధ్య ఐక్యత పెరుగుతుందని మంత్రి సీతక్క అన్నారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మహిళా జర్నలిస్టులు నిర్వహించిన బతుకమ్మ సంబురాలకు సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైదరాబాద్ కాచిగూడలో మున్నూరు కాపు మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో కన్నుల పండువగా బతుకమ్మ వేడుకలు జరిగాయి. తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి పాటలకు అనుగుణంగా మహిళలు ఆడిపాడారు. ట్యాంక్ బండ్పై ఉన్న బతుకమ్మ ఘాట్లో ఆమ్ ఆద్మీ పార్టీ మహిళా శక్తి ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు వైభవంగా జరిగాయి. హైదరాబాద్ శివారు కోకాపేట్ వద్ద రాజ్ పుష్ప అపార్ట్మెంట్లో చిన్నా పెద్ద కలిసి దాండియా నృత్యాలు చేశారు. వికారాబాద్ జిల్లా పరిగిలో జరిగిన బతుకమ్మ సంబరాల్లో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి దంపతులు పాల్గొని సందడి చేశారు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మైహోంలో బతుకమ్మ వేడుకలతో పాటు దాండియా నృత్యాలు అలరించాయి. అన్నపూర్ణ అమ్మవారిపై గీతాలాపన అందరినీ ఆకట్టుకుంది. మహబూబాబాద్ జిల్లా మరిపెడలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్రనాయక్ పాల్గొన్నారు. మహిళలతో కలిసి కోలాటమాడారు. కురవిలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ పాల్గొన్నారు. సంగారెడ్డిలో మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ సంబురాల్లో జిల్లా కలెక్టర్ క్రాంతి బతుకమ్మ ఆడారు. సంగారెడ్డి ఎస్పీ కార్యాలయంలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ ఉత్సవాల్లో మహిళా పోలీసులు ఆడిపాడారు. భద్రాద్రి జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంపు కార్యాలయం వద్ద బతుకమ్మ వేడుకలో పాల్గొన్నారు. సంప్రదాయ రీతిలో సందడిగా కొనసాగాయి. ఎమ్మెల్యే సతీమణి లక్ష్మి, కాంగ్రెస్ మహిళా నాయకులు బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా మధిరలో అమ్మవారి విగ్రహాల్ని ప్రతిష్ఠించిన మండపాల వద్ద మహిళలు గౌరీదేవి పాటలు పాడుతూ ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. నిజామాబాద్లోని సాయిబాబా, కన్యకా పరమేశ్వరి ఆలయాలతో పాటు పలు కాలనీల్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని జంబీ హనుమాన్ దేవాలయం ప్రాంగణంలో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో భారీ బతుకమ్మను ఏర్పాటు చేశారు. మహిళలు, యువతులు ఉత్సాహంగా బతుకమ్మ ఆడిపాడారు.